పల్లం గ్రామం కాట్రేనికోన మండల పరిసర ప్రాంతాల నుండి అన్నవరం సత్యదేవుడి సన్నిధికి గురుస్వామి కోలా తిరుపతయ్య గారి కుమారుడైన కోలా మీరయ్య గారి ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ పాదయాత్రలో భాగంగా 800 మంది నేడు యానాం చేరుకున్న కోలా మీరయ్య స్వాములకు యానాం అగ్నికుల క్షత్రియ కళ్యాణ మండపంలో బస ఏర్పాటు చేసి వారికి భోజన సదుపాయాన్ని సమకూర్చిన Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao. ఈ కార్యక్రమంలో యానాం ఎన్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లాడి శామ్యూల్ వారికి స్వాగతం పలుకుతూ గురుస్వామి కోలా మీరయ్యని ఘనంగా సన్మానించారు.
మాది పల్లం గ్రామం, నా పేరు కోలా మీరయ్య. అలాగే బలిస్తిప్ప, ముల్లెటిమొగ, కొత్తపాలెం, సిరయానం ఇంకా పరిసర ప్రాంతాల నుంచి ఈ అగ్నికుల క్షత్రియులు ఏకతాటిగా 9 సంవత్సరాలు ఒక సంవత్సరానికి ఒక సంవత్సరానికి జనం 100కి 200 అలాగే పెరుగుతూ ఇప్పటికి 800 మంది ఈ పాదయాత్రలో ఇక్కడ పాల్గొన్నారు. ఇంకా Kakinada లో గట్రా కలుపుతారు. మన యానం చేరుకున్నాం. మన అగ్నికుల క్షత్రియుల కళ్యాణ మండపం.